కనుగొనండి. మొదటిది 40 మైనస్ 22, రెండవది 84 మైనస్ 98, మూడవది -16 ప్లస్ -17, నాలుగవది -20 మైనస్ 13, ఐదవది 38 మైనస్ ఆఫ్ -6, అలాగే ఆరవది -17 మైనస్ ఆఫ్ -36. ఇప్పుడు మొదటి దాన్ని చూద్దాం. మొదటిది 40 మైనస్ 22. డైరెక్ట్గా మనం తీసివేత చేయవచ్చు. ఇక్కడ 40లో నుండి 22ని తీసివేస్తే మనకి 18 వస్తుంది. కనుక దీని జవాబు 18. ఇప్పుడు రెండవది చూద్దాం. రెండవది 84 మైనస్ 98. 84 కంటే 98 పెద్దది కనుక 98లో నుండి 84ని మనం తీయగలుగుతాం, కానీ 84లో నుండి 98ని తీయలేము. అందుకని మైనస్ బయట రాసుకున్నట్లయితే మనకి మైనస్ ఆఫ్ 98 మైనస్ 84 వస్తుంది. 98 మైనస్ 84ని సులువుగా చేయవచ్చు కదా. 98 మైనస్ 84 అంటే 8 మైనస్ 4 4 వస్తుంది, 9 మైనస్ 8 1 వస్తుంది. మనకి 14 వచ్చింది. అంటే minus of 14 is equal to -14 వస్తుంది. ఇది మనకు కావలసిన జవాబు. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడోది -16 ప్లస్ -17. రెండు కూడా రుణపూర్ణ సంఖ్యలే కనుక రెండింటినీ మనం కూడవచ్చు. -16 మైనస్ 17 is equal to మనకి 6 ప్లస్ 7 13 వస్తుంది. 3 కింద రాసి 1 పైన రాసుకోవాలి. 1 2 3 కాబట్టి మనకి 3 వచ్చింది. రెండు కూడా రుణపూర్ణ సంఖ్యలు కనుక ఇది కూడా రుణపూర్ణ సంఖ్యనే అవుతుంది. కనుక -33 అని రాసుకోవచ్చు. ఇప్పుడు నాలుగో దాన్ని చేద్దాం. నాలుగవది -20 మైనస్ ఆఫ్ 13. లెక్కను చూడండి. -20 మైనస్ ఆఫ్ 13 అని ఇచ్చారు. అంటే 13 యొక్క సంకలన విలోమాన్ని రాయాల్సి ఉంటుంది. అంటే -20 ప్లస్ 13 యొక్క సంకలన విలోమం -13 కనుక -13 అని రాస్తున్నాం. ఇప్పుడు ఈ రెండు రుణపూర్ణ సంఖ్యలను మనం కూడవచ్చు కనుక -20 ప్లస్ -13 చేద్దాం. 0 ప్లస్ 3 3 వస్తుంది, 2 ప్లస్ 1 3 వస్తుంది. ఇది రుణపూర్ణ సంఖ్య కనుక మైనస్ వస్తుంది. అంటే దీని యొక్క విలువ -33 అన్నమాట. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. ఐదవది 38 మైనస్ ఆఫ్ -6. ఇక్కడ గమనించండి, మైనస్ ఆఫ్ -6 ఇచ్చారు. అంటే -6 యొక్క సంకలన విలోమాన్ని రాయవలసి ఉంటుంది. -6 యొక్క సంకలన విలోమం +6 కనుక 38 ప్లస్ 6 వస్తుంది. 38 ప్లస్ 6 విలువ కనుక్కుందాం. 38 ప్లస్ 6, 6 ప్లస్ 8 14, 1 ప్లస్ 3 4 అంటే 44 వచ్చింది. ఇప్పుడు ఆరో దాన్ని చూద్దాం. ఆరోది -17 మైనస్ -36. ఈ మైనస్ ఆఫ్ -36ని మనం -17 ప్లస్ -36 యొక్క సంకలన విలోమం అంటే 36 కనుక 36 వస్తుంది. అంటే 36 మైనస్ 17 వచ్చింది మనకి. 36 మైనస్ 17 యొక్క విలువని మనం కనుక్కోవచ్చు కదా, కనుక్కుందాం. 6లో నుండి 7ని తీసివేయలేం కనుక ఒకటి అప్పు తెచ్చుకుందాం. అప్పుడు ఇక్కడ 2 అవుతుంది, ఇక్కడ 16 వస్తుంది. 16లో నుండి 7ని తీసేస్తే మనకి 9 వస్తుంది. అలాగే 2లో నుండి 1 తీస్తే 1 వస్తుంది. పైన ఉన్నది ధనపూర్ణ సంఖ్య కనుక, ధనపూర్ణ సంఖ్య పెద్దది కనుక ప్లస్ 19 అని రాసుకోవాల్సి ఉంటుంది. అర్థమైంది కదా వీటిని ఎలా చేయాలో? వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.